నమస్తే, T&T Telugu world స్వాగతం. మానసిక చీకటిలో త్రాడును చూసి పామని భ్రమించి భయపడతాము. కానీ తర్వాత దీపం సహాయంతో అది తాడని తెలియగానే ఆ భ్రాంతి, భయము తొలగుతాయి. అలానే వాస్తవానికి బ్రహ్మమనుబడు పరమాత్మ ఒక్కడే ఉన్నాడు. అజ్ఞానం వలన మనకు ఆయన స్థానే జగత్తు గోచరించి భయము, ఆశ, దుఃఖము కలుగుతాయి. ఆత్మజ్ఞానమనే వెలుగు సహాయంతో పరమాత్మను తెలుసుకున్న క్షణంలోనే దుఃఖరహితము, ఆనందమయము అయిన బ్రహ్మమే సత్యమని అనుభవమవుతుంది. అప్పుడు భయానికి, దుఃఖానికి కారణమైన జగత్తన్నదే భ్రాంతి తొలగుతుంది. అంటే ఈ జగత్తు మిథ్యయని తేలిపోతుంది. సర్వత్రా నిండి ఉన్న బ్రహ్మమే గురువు యొక్క నిజతత్వం. ఆ పరబ్రహ్మమే సత్యమైనది. అజ్ఞానం వలన దుఃఖంలో మ్రగ్గుతున్న జీవులపై కరుణతో వాటికి ఆ దయానిధి తన నిజతత్వాన్ని బోధించటానికి అత్రి మహాముని పుత్రుడై జన్మించి శ్రీ దత్తాత్రేయుడనే పేరు పొందాడు. భక్తితో తనను ఆశ్రయించిన కార్తవీర్యార్జునుడు, యదువు మొదలైన వారిని ఈ సంసారమనే దుఃఖసాగరం నుండి ఉద్ధరించాడు. ఆయననే మరలా శ్రీపాదవల్లభుడుగాను, తర్వాత శ్రీ నృసింహ సరస్వతి అనే పేరుతోనూ అవతరించి తన శిష్యులైన సిద్ధాదులను ఉద్ధరించాడు. అసలు dattatreya swamy జన్మరహస్యం గురించి తెలుసుకుందాం. నారద మహర్షి అనసూయ పాతివ్రత్యాన్ని గురించి బ్రహ్మ, విష్ణు, శివుడి ధర్మపత్నుల ముందు విశేషంగా ప్రశంసించాడు. దీంతో వారికి ఆమె పట్ల అసూయ ఏర్పడింది. ఆమె పాతివ్రత్యాన్ని కోల్పోయేలా చేయవలసిందిగా వారు తమ నాథులను వేడుకున్నారు. అత్రి ఆశ్రమంలో లేని సమయంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అనసూయ వద్దకు అతిథులుగా వెళ్లి తమకు భోజనం పెట్టమని అడిగారు. ఆమె అందుకు అంగీకరించగానే ఆమె దుస్తులు ధరించకుండా నగ్న రూపంలో వడ్డిస్తేనే తాము భుజిస్తామని వారు చెప్పారు. అనసూయ దీంతో సందిగ్ధతలో చిక్కుకుంది. పరపురుషుల ముందుకు ఆమె నగ్నంగా వస్తే ఆమె పాతివ్రత్యం కోల్పోతుంది. ఆమె ఇందుకు వ్యతిరేకిస్తే అప్పుడు ఆమె అతిథులను అగౌరవపరిచినట్లవుతుంది. అప్పుడు వారు అత్రి మహర్షి తపోశక్తిని లాగేసుకుంటారు. తన వద్దకు వచ్చి ఇలాంటి వింత కోరిక కోరి తనను చిక్కుల్లో పడేసిన ఈ ముగ్గురు అతిథులు సామాన్యులు కారని అనసూయ భావించింది. అనసూయ తన భర్తను మనసులోనే ధ్యానించుకొని తాను కాముకత్వ ప్రభావానికి గురికాను కాబట్టి దుస్తులు లేకుండా వారికి వడ్డించటానికి భయపడనని వారికి చెప్పింది. అతిథులు ఆమెను భవతీ భిక్షాం దేహి అని కోరుతూ ఆమెను తల్లి అని పిలిచారు. అందుకని ఆమె వారిని తన పిల్లలుగా భావించి వారు కోరిన విధంగా భోజనం వడ్డించింది. ఆమె గొప్పతనం మరియు ఆమె ఆలోచనల కారణంగా ఆమె భోజనం వడ్డించే సమయంలో ముగ్గురు దేవుళ్ళు చిన్నపిల్లలుగా మారిపోయారు. ఆమె వక్షోజాల నుంచి పాలు ధారగా వచ్చాయి. తర్వాత ఆమె వారికి పాలు కుడిపి ఊయలలో పరుండబెట్టి నిద్రపుచ్చింది.
తర్వాత అత్రి ఆశ్రమానికి తిరిగి వచ్చి జరిగిన కథను అనసూయ నుంచి తెలుసుకుని ఊయలలో నిద్రిస్తున్న త్రిమూర్తులను స్తుతించాడు. వారు నిజరూపాలతో నిద్రలేచి అనసూయ పాతివ్రత్యానికి మెచ్చి ఆమెకు వరమిచ్చారు. అనసూయ ఆ ముగ్గురిని తన పిల్లలుగా శివ, విష్ణు, బ్రహ్మ అంశలతో దూర్వాసుడు, dattatreya మరియు వెన్నెల దేవుడు చంద్రుడిగా జన్మించవలసిందిగా వరమడిగింది. మార్గశిర పూర్ణిమ దత్తాత్రేయుల వారు అవతరించిన దివ్యతిథి. దీనిని దత్త జయంతిగా వ్యవహరిస్తారు. ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాలలో కోర్ల పౌర్ణమి కుక్కల పండుగగా వ్యవహరిస్తారు. ఈ రోజు కుక్కలకు సజ్జబూరలు, తెప్పాల చెక్కలు ఆహారంగా పెట్టడం సాంప్రదాయం. మహాభారతంలో దత్తాత్రేయుడు అత్రిపుత్రుడిగా కాకుండా అత్రి మహర్షి వంశవృక్షంగా ప్రస్తావించబడతాడు. మాఘకవి రచించిన శిశుపాల వధ కావ్యం కూడా దత్తాత్రేయుని అత్రిపుత్రుడిగా కాకుండా అత్రి వంశవృక్షంగా పేర్కొంటోంది. dattatreya swamy గురువులు ఎలా అయ్యారు అంటే, తన తండ్రి అత్రి మహర్షి ఆదేశానుసారం దత్తాత్రేయుడు గౌతమి నది గట్టు వద్ద కూర్చొని శివుని ప్రార్థించాడని, చివరకు బ్రహ్మజ్ఞానం పొందాడని బ్రహ్మపురాణం చెబుతోంది. అందుకనే దత్తాత్రేయుడు నాథ సాంప్రదాయంలో ఆదిసిద్ధుడుగా గుర్తించబడ్డాడు. ఉద్ధవ గీతలో భాగవత పురాణంలోని ఒక గీతం పొందపరచబడింది. దత్తాత్రేయుడు గురించి కృష్ణుడు చేసిన గీతాలాపనపై ఓ కథ ప్రచారంలో ఉంది. దీంట్లో కృష్ణుడు దత్తాత్రేయుడు 24 గురువుల జాబితాను పేర్కొన్నాడు. భూమి, గాలి, ఆకాశం లేదా ఖగోళం, నీరు, నిప్పు, సూర్యుడు, చంద్రుడు, నాగుపాము, రామచిలక, సముద్రం, చిమ్మట, తేనెటీగ, మదపుటేనుగు, ఎలుగుబంటి, జింక, చేప, గ్రద్ద, పసిబాలుడు, కన్య, వేశ్య, లోహపు పనివాడు, సర్పం, సాలీడు మరియు కందిరీగ. దత్తాత్రేయుడు 24 గురువులు పురాణంలో వర్ణించబడిన అవధూత్ యొక్క 24 గురువుల నుంచి వచ్చారు. అసలు దత్తాత్రేయుల వారు శివుడి అంశ లేక విష్ణువు అంశన అనే సందేహం చాలా మందికి ఉంటుంది. దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అమరత్వం యొక్క అగమ్య గమ్యంలో మహేంద్రనాథ్ ఇలా రాశాడు. వేదాలు మరియు తంత్రాలు ఒకే పూజా విధానంగా కలిసిపోయిన కాలంలో శ్రీ దత్తాత్రేయుడు చిన్న వయసులోనే ఇల్లు వదిలి వెళ్ళాడు. దత్తాత్రేయుడు వంటి పురుషులే దీన్ని సాధ్యం చేశారు. అతడి ముగ్గురు సన్నిహిత అనుయాయులు రాజులు, ఒకరు అసురుడు మరియు మిగిలిన ఇద్దరు క్షత్రియ కులానికి సంబంధించిన వారు. దత్తాత్రేయుడు స్వయంగా మహేశ్వర అవతారంగా భావించుకునేవాడు. తర్వాత వైష్ణవులు ఆయనను విష్ణువుగా ప్రకటించారు. అయితే ఇది బయటకు కనిపిస్తున్నంత ఒంటెత్తు వాదపు ప్రకటన కాదు. శివ విష్ణువులు ఇద్దరు ఒకటేనని లేదా పరసత్య రూపపు వ్యక్తీకరణలని హిందువులు గుర్తిస్తూ ఉంటారు. నిజానికి విష్ణువుతో దత్తాత్రేయుని గుర్తింపును ప్రకటిస్తున్న దత్తాత్రేయ ఉపనిషత్తు శివుడితో దత్తాత్రేయుని ఏకం చేసే ఓం నమఃశివాయ మంత్రంతో ముగిస్తుంది. మూడో అధ్యాయపు చివరి భాగం మహేశ్వరుడు ఒక్కడే వాస్తవికతను వ్యాపింపచేస్తాడని, ప్రతి మనిషి హృదయంలో వెలుగుతాడని చెప్పబడింది. అతడొక్కడే కేంద్రానికి ముందు వెనక, ఎడమవైపున, కుడివైపున, కింద పైన ప్రతి చోట నెలవై ఉన్నాడు. చివరిగా దత్తాత్రేయుని శివుడి అవతారంగా చిత్రిస్తూ మహేశ్వరుడిని దత్తాత్రేయునితో సంలీనం చేశారు. శ్రీ దత్తాత్రేయుడు మరలా శ్రీపాదవల్లభుడుగాను తరువాత శ్రీ nrushimha swami పేరులతోనూ అవతరించాడు. కలియుగంలో రెండవ దత్తావతార మూర్తి అయిన నృసింహ సరస్వతి స్వామి గురించి తెలుసుకుందాం. కలియుగంలో రెండవ దత్తావతార మూర్తి అయిన నృసింహ సరస్వతి స్వామికి పూర్వాశ్రమంలో తల్లిదండ్రులు పెట్టిన పేరు నరహరి. గురువు యొక్క అన్వేషణలో భాగంగా 7 సంవత్సరాల ప్రాయంలోనే ఇంటి నుండి బయటకు వచ్చి గురు అన్వేషణలో కాశీ చేరుతారు. కాశీలోని కృష్ణ సరస్వతి అనే సన్యాసి దగ్గర సన్యాసి దీక్ష చేపట్టారు. అటు నుండి తీర్థయాత్ర సేవనం చేస్తూ ఎన్నో తీర్థస్థలాలను దర్శిస్తారు. మహారాష్ట్రలోని ఔదుంబర్ అనే పుణ్యక్షేత్రంలో కొంతకాలం తపస్సు ఆచరించి అటు పిమ్మట మహారాష్ట్రలోని కృష్ణా నది ఒడ్డున గల తీర్థక్షేత్రమైన నర్సోబావాడి అనే నరసింహవాటిక ఈ గ్రామం చేరి 12 సంవత్సరాలు సుదీర్ఘకాల తపస్సు ఆచరించారు. ఆ తర్వాత నేటి కర్ణాటక రాష్ట్రంలోని గాణగాపురంలో సుమారు 23 సంవత్సరాల కాలం పాటు గాణగాపురంలోనే ఉన్నారు. తర్వాత వారు అవతార సమాప్తి చేయదలచి తన పరమ పవిత్ర నిర్గుణ పాదుకలను గాణగాపురంలో మఠం నిర్మించి స్థాపన చేశారు. అటు పిమ్మట వారి నలుగురు శిష్యులతో కలిసి శ్రీశైలం చేరి కదలీవనంలో ప్రవేశించి వారి అవతారం సమాప్తి గావించారు. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.